మంత్రానందరాయ నీ నామమే తలచె కోదండరాయ వేదాలే నీ రూపు దేవదేవాయ శ్రీ వైద్యనాథాయ నమః.
పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఉంది. ఈ క్షేత్రానికి ఒక విశేషమైనటువంటి గాథ ఉంది. కూడలి చూడకపోతే కుక్క బతుకుంటుంటారు మా ప్రాంతంలో, అంత విశేషమైనది. ఎందుచేత అంటే దశావతారాల్లో విష్ణుమూర్తి అవతారాల్లో ఏడవతారమైనటువంటి శ్రీరామచంద్రుల వారు సాక్షాత్ మానవ రూపం ధరించి కర్మ ఈ విధంగా చేసి ఆచరించి తరించాలని చెప్పేసి మానవాళికి సందేశం ఇచ్చినటువంటి అవతారం ఇది. అవతారంలో సాక్షాత్ రామచంద్రుల వారే స్వయంగా సీతామ్మవారి సమేతంగా వచ్చి ఇక్కడ శివలింగ ప్రతిష్టాపన చేశారు. అంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రం కాబట్టి, రాముల వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటి దేవాలయం కాబట్టి రామలింగేశ్వర స్వామిగా ఈ దేవాలయం ప్రసిద్ధి చెందింది. పూర్వం రామరావణ యుద్ధం జరిగిన తర్వాత ప్రప్రథమంగా రామేశ్వరంలో స్వామివారు సైకతలింగ ప్రతిష్టాపన చేశారు. ఆ తదుపరి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అయోధ్య పట్టణం వెళ్తున్నటువంటి మార్గంలో ఇక్కడ ఈ క్షేత్రం చేరుకున్నారు.
ఓకే.
ఇక్కడ విశేషం ఏమిటంటే సహజంగా నదులన్నీ కూడా తూర్పు ఈశాన్య దిశగా ప్రవహిస్తుంటాయి. మన గృహంలో చూసిన గృహవాస్తు ఏ విధంగా ఉందో పూర్వకాలంలో పట్టణ వాస్తు, పురవాస్తు, గ్రామవాస్తు అనేటువంటి విషయాలు వాస్తు శాస్త్రంలో చెప్పబడింది. ఏమిటనగా అంటే ఆ గ్రామానికి ఉత్తర ఈశాన్య భాగంలో ఉన్నటువంటి వాపి కూప తటాకమని ఆ గ్రామానికి చెందినటువంటివని, లేకపోతే ఇంకో గ్రామానికి చెందినటువంటి విభజన చేసేవాళ్ళు వాస్తు శాస్త్రరీత్యా. అంటే సహజంగా ఈశాన్య ప్రవాహంగా నీళ్ళు పోతుంటాయి. ఇక్కడ వచ్చేసి ఈశాన్యం నుంచి వాయువ్య దిశగా, అంటే దేవాలయానికి ఇప్పుడున్నటువంటి దేవాలయానికి వాయువ్య దిశగా నది ప్రవాహం జరుగుతుంది. రెండు వాగుల సంగమం జరుగుతుంది.
ఆహా.
విశేషం ఏమిటంటే అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తుందని విశ్వాసం. ఇప్పుడు మనం మాంసనేత్రంతో సరస్వతిని దర్శించలేం మనం. ఎందుచేత అంటే కలియుగంలో పాపరాశి ఎక్కువైనప్పుడు కొన్ని కొన్ని నదులు ప్రవహించేటువంటి తత్వాన్ని పోతాయని చెప్పి పౌరా పురాణాల్లో చెప్పబడేటువంటి విషయాలు. ఈ సంగమ స్థలంలో పుష్య బహుళ అమావాస్య వారు వచ్చినటువంటి తిథి, ఆ తిథి రోజున పుణ్యస్నానం ఆచరించారు. వారికి బ్రహ్మహత్య మహాపాతకం వస్తుంది. ఎందుచేత అంటే రావణ బ్రహ్మని సంహారం చేసినందుకు.
రావణ బ్రహ్మ పరమశివునికి విశేషమైనటువంటి భక్తుడు. ఎంత భక్తుడు అంటే మనం బాగా ఉత్సాహం కలిగితే ఏం చేస్తాం, తాండవం చేస్తాం. మనలోటువంటి ఉద్వేగాన్ని చెప్పాలంటే తాండవం ప్రతీకగా చెప్పుకుంటుంటాం.
హ్మ్.
అట్లాగా సాక్షాత్ రావణ బ్రహ్మ ప్రదోష సమయంలో శివారాధన చేసి శివతాండవ స్తోత్ర పారాయణ చేస్తే జటాటవి గల జల ప్రవాహ పావిత స్థలం చెప్తుండు. అంటే గంభీరమైనటువంటి స్వరంతో రావణ బ్రహ్మ స్తోత్రం చేస్తుంటే కైలాసంలో పరమశివుడే ఆడేవాడంట, తాండవం చేసేవాడంట.
హ్మ్.
పరమశివునికి పరవశించిపోయే విధంగా అంత భక్తి పారవశ్యం చేత రావణ బ్రహ్మ అర్చన చేసేటువంటి వాడు. అటువంటి బ్రహ్మని సంహరించేటువంటి పాపం చేత ఈ క్షేత్రంలో శివలింగ ప్రతిష్టాపన చేయాలని సంకల్పం కలిగింది. అప్పుడు ఆంజనేయ స్వామి కాశీకి పంపించి కాశీ నుండి శివలింగం తీసుకురమని చెప్తారు.
హ్మ్.
వాయువేగంతో ఆంజనేయ స్వామి కాశీకి వెళ్ళినప్పటికీ అక్కడ శివలింగం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మహాశక్తిశాలి అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని తీసుకురావడానికి కాస్త ఆటంకాలు, అవరోధాలు ఏర్పడతాయి. అది ఎందుకు తెలుసుకొని విఘ్నాధిపత్యం గణపతికి ఇవ్వబడింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి సాక్షి గణపతికి, ఢుండి గణపతికి నమస్కారం చేయగా రామభక్తిని మెచ్చి వాళ్ళు ఆంజనేయ స్వామికి శివలింగాన్ని ఇస్తారు.
ఆహా!
ఆ శివలింగం తీసుకొచ్చి ఈ క్షేత్రం తీసుకొచ్చేసరికి అదే సమయంలో ఆగమంలో చెప్పిన విధంగా మృతిక లింగార్చని, సైకత లింగార్చని చెప్పి శివ లోకం లింగాత్మకం జ్ఞాత్వ అర్చే శివలింగం అంటారు. వలయాకారంలో ఉన్నటువంటి ఏవైనా సరే ఆ శివలింగ స్వరూపమని దాంట్లో శివలింగ ప్రాణప్రతిష్ఠ చేసి అభిషేకం అభిషేకం చేయవచ్చు అని చెప్పేసి మన ఆగమాల్లో చెప్పినటువంటి విషయాలు. దాని అనుసారంగా రాముల వారు సీతా సమేతుడై వాగులో నుంచి పరమ పవిత్రమైన ఇసుకరేణులు తీసుకొచ్చి శివలింగ ప్రతిష్టాపన చేస్తుంటారు.
ఆహా!
అదే సమయంలో ఆంజనేయ స్వామి వారు శివలింగం తీసుకొస్తారు.
హ్మ్.
ఆ శివలింగాన్ని ఏకకాలంలో పెట్టి అటు కాశీ నుండి తెచ్చిన శివలింగము, ఇసుకలింగాన్ని ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అర్చనాది కార్యక్రమాలు దోష ప్రాయచిత్తం శ్రీరామచంద్రరావు చేసినటువంటి శివలింగాన్ని ఈ క్షేత్రంలో నేటికి మన మాంసనేతంతో దర్శించవచ్చు.
రెండు శివలింగాలు.
రెండు శివలింగాలు పక్క శ్రీరామచంద్రుల వారు స్వయంగా తానే ఇక్కడ శివలింగ ప్రతిష్టాపన చేశారు. ఎప్పుడు అనుకున్నాము? పుష్యబహుళ అమావాస్య రోజు.
హ్మ్.
ఆ రోజు తర్వాత నుండి మాఘమాసారంభం. కూడవెల్లి మాఘమాస జాతరని ఇప్పటికీ వారం రోజుల పాటు అత్యంత వైభవయుతంగా జరుగుతుంది. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, జగద్వీతమైనటువంటి విషయం.
హ్మ్.
లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి వాగులో పుణ్యస్నానం ఆచరించి స్వామివారి దర్శించి తరిస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ తర్వాత వచ్చేటువంటి మహాశివరాత్రి, మన సహజంగా పదకొండు మాస శివరాత్రులు, ఒక మహాశివరాత్రి ఉంటుంది. ఈ మహాస శివరాత్రుల్లో మహాశివరాత్రుల్లో విశేషంగా స్వామివారికి మహాన్యాస అభిషేకాలు, శతరుద్రాలు, అలాగే స్వామివారి కళ్యాణోత్సవాలు అత్యంత వైభవయుతంగా శైవాగమోక్తంగా మేము నిర్వహిస్తుంటాం.
హ్మ్.
నిర్మించి రెండు వేల సంవత్సరాలు ఆ పైబడైపోతుందని చెప్పేసి మనం పూర్వీకులు చెప్పుకుంటూ వింటూ వచ్చినటువంటి సందర్భాలు.
హ్మ్.
లోపల ఉన్నటువంటి శివలింగం మట్టుకి త్రేతాయుగం నాటిది, సాక్షాత్ శ్రీరాముల వారు చేసినటువంటిది. విశేషం ఏమిటంటే కాశీలింగానికి ఆంజనేయ స్వామి తీసుకొచ్చినటువంటి వేలి ముద్రలు ఏవైతే ఉంటాయో మన స్పర్శ మనం పట్టుకుంటే ఏ వేలిముద్రలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఇప్పుడున్నటువంటి కాశీలింగాన్ని స్పర్శిస్తే మనం స్పష్టంగా అర్థమవుతుంది.
ఓహ్!
పట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో మనం పట్టుకుంటే ఏ విధంగా ఆ వేలు దాంట్లో పోతాయన్నమాట. అంటే ఆ స్వామివారు పట్టుకొచ్చినటువంటి విధానాన్ని ఆ స్వామివారు తాకితే మనం స్పర్శిస్తే గుర్తించవచ్చు.
హ్మ్.
నేటికి దర్శనమిస్తుంది అది. ప్రాతకాలాన్ని ఎవరైనా వస్తే వాగులో స్నానం చేసి గర్భాలయ ప్రవేశం వరకు అవకాశం ఉంటుంది. అభిషేకం చేసినటువంటి సందర్భంలో ఈ ఇసుకలింగాన్ని అలాగే కాశీ నుండి స్వామివారు తెచ్చినటువంటి ఆ శివలింగాన్ని కూడా మనం దర్శించవచ్చు. వారు స్పర్శించినటువంటి శివలింగాన్ని మనం స్పర్శించి పరవశించి మనము పునీతులు కావచ్చు.
భాగ్యం. <chuckles> నిజంగా మహద్భాగ్యం అది.
గమనించింది ఏంటంటే గురుగారు, మామూలుగా ఒక్క నందే ఉంటుంది శివుడి ముందు, కానీ ఇక్కడ మూడు నందులు కనబడుతున్నాయి.
అవునండి అవునండి.
విశిష్టత ఏంటి?
ముఖ్యంగా మనం దోషాల్లో బ్రహ్మహత్య మహాపాతకం అనేది చాలా విశేషమైనటువంటి దోషం. దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటూ పోతూ ఉండాలి. ఇప్పుడు పరిహారం అవుతుందని చెప్పలేము. సహజంగా జాతకరీత్యా మనకు అనుభవించేటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో, కుజ దోషం కావచ్చు, కాలసర్పశాంతులు కావచ్చు, దోషం కావచ్చు, కాలసర్ప దోషాలు కావచ్చు, ఇవన్నీ కూడా జాతకరీత్యా వచ్చేటువంటివి. కొందరికి కొన్ని దోషాల చేత సంతానం కాకుండా పోతుంది. అంటే బ్రహ్మహత్య మహాపాతక దోష ప్రాయచిత్తార్థమే శ్రీరామచంద్రుల వారు ఇక్కడ శివారాధన చేశారు.
పిల్లలు కలగరు.
ఈ క్షేత్రంలో కార్తీక మాసంలో ఎవరైతే ఈ సంతాన నందులు అంటాం, వీటికి వీటికి అభిషేకం చేస్తే వారు చక్కటి సంతానాన్ని పొందుతారు, సంస్కారవంతులుగా పుడతారు వాళ్ళతో కూడా. అంటే సంతాన సంబంధించిన ఇబ్బందులు ఉన్నటువంటి వారు బసవాభిషేకం అని చెప్పి కార్తీక మాసంలో ప్రదోషంలో చేస్తుంటాము. మూడు నందులు కేవలం ఈ క్షేత్రంలో దర్శిస్తాయి. మరి మీరు ఎక్కడ చూడండి, ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు కావచ్చు, విశేష ఏ క్షేత్రాలు చూసినా త్రినంది దర్శనం కలగదు. అంతర్నంది బహిర్నంది అని చెప్పి ఒక వరుస క్రమంలో ఉంటాయి తప్ప ఒకటే చోట మూడు నందుల దర్శనం కలగడం అనేది మన క్షేత్రంలో, ఈ కూడలి క్షేత్రంలోనే చూడవచ్చు. అటువంటి భాగ్యమంతా కూడా శ్రీరామచంద్రుడు వారు ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం ఉండడం, ఈ మూడు నందుల దర్శనం ఇవ్వడం కూడా, ఇటువంటి క్షేత్ర సందర్శన చేయాలన్నా పూర్వపుణ్యం కాస్త ఉండాలి. పూర్వజన్మ సుకృతం చేస్తే కానీ ఇటువంటి క్షేత్రాన్ని సందర్శించాలి. జలానికి ఏం లక్షణం ఉంటుందంటే గంగకి పాపాల్ని కడిగివేసేటువంటి లక్షణం ఉంటుంది. నదీ స్నానం చాలా విశేషమైనటువంటివి. ఎవరైతే అమావాస్య రోజున ఈ నదిలో స్నానం చేస్తారో, ఈ మాండవ్య నదిలో స్నానం చేయడం చేత వాళ్ళు చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా అన్ని కూడా ధ్వంసమైపోతాయని చెప్పేసి, కడిగివేయబడుతుందని చెప్పేసి విశేష సంఖ్యలో భక్తులు వచ్చి వాగులో స్నానం చేసి, ఎందుచేత అంటే అమావాస్య రోజున సాక్షాత్ శ్రీరామచంద్రుల వారి ఇక్కడ స్నానం ఆచరించారు.
కారణ జన్మలైనటువంటి శ్రీరామచంద్రులే స్నానం చేశారు కాబట్టి మానవ మాతృలంతా కూడా చేసి తరించాలనేటువంటి భావనతో విశేష సంఖ్యలో భక్తులు వస్తుంటారు.
ఉమ్.
గొప్ప విషయం ఏంటంటే స్నానం చేసి స్వామిని అభిషేకించిన అర్చించిన నేకు నాకున్నటువంటి అనుభవంలో, నేను అర్చకత్వం చేస్తున్నటువంటి సందర్భంలో లక్షల సంఖ్యలో భక్తులు చేశారు, శీఘ్ర ఫలితాన్ని పొందుతున్నారు.
అవునా? ఉమ్.
అనేక దోషాలతో వస్తుంటారు, ఇబ్బందులతో వస్తుంటారు సహజంగా. ఈ స్వామి దర్శించినంత మాత్రాన్ని, అంటే అర్చకత్వం చేస్తున్నాం కాబట్టి వాళ్ళ విషయాలను కొన్ని చెప్తుంటారు కాబట్టి అనుభవంలోని విషయాన్ని చెప్తున్నాను, శీఘ్ర ఫలితాన్ని పొందుతారు ఇక్కడ రావడం చేత. విశేషమైనటువంటి క్షేత్రం, రెండు వాగులు సంగమం చెందినటువంటి ప్రదేశం, త్రివే త్రివేణి సంగమంగా భాసిల్తున్నటువంటి క్షేత్రము, ఆ నదీ తీరంలో దేవాలయం ఉండడం, హరిహరి క్షేత్రంగా ఉండడం, క్షేత్రం చాలా విశేషం. ఈ క్షేత్రం రావాలంటేనే మనం చెప్పుకున్నట్టుగా పూర్వపుణ్యం కాస్తుంది.
రాముల వారు కూడా ముందు ఇక్కడ దర్శించుకుని స్వామివారిని ఆ తర్వాతే పట్టాభిషిక్తులు అయ్యారని విన్నాము. ఆ తర్వాత ఆ పరంపర రాజులు, ఇప్పటి రాజకీయ నాయకులు దాకా వచ్చిందంట కదండి.
అవునండి అవునండి. అంటే మనం తెలిసినటువంటి విషయం ఏంటంటే రాముల వారు వనవాసం చేశారు. వనవాసం చేసిన తర్వాత అయోధ్యకి తిరిగి వెళ్తూ ఉండేటువంటి సమయంలో, అంటే అయోధ్యకి వెళ్ళాక పట్టాభిషిక్తులు అయ్యారు వారు. ఆ పూర్వమే ఇక్కడ ప్రాయశ్చిత్తార్థం వాగులో పుణ్యస్నానం చేశారు, శివలింగ ప్రతిష్టాపన చేశారు. అనాది కాలం నుంచి చుట్టూ ఉండేటువంటి పోతారెడ్డిపేట అని చెప్పేసి మా గ్రామ శివారులో ఉంటుంది. ఆ రాజులు కొంతకాలం దీన్ని పరిపాలించారు. పక్కన ఉన్నటువంటి దోమకొండ రాజులు వీళ్ళంతా కూడా వచ్చి వాళ్ళు పట్టాభిషేక్తులు అయ్యేటువంటి సందర్భంలో ముందుగా స్వామిని దర్శించిపోయేటువంటి వాళ్ళని చెప్పి మన పూర్వీకులు చెప్తుంటే వింటుంది.
फोटो नहीं आता, वीडियो आता। दिखा दिखा उसके बैठ किनारे।